ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జూలై 3వ తారీఖున సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. అలాగే 6వ తారీఖు నుంచి ఆషాఢ మాసం, గురు పౌర్ణమి, వారాహి నవరాత్రులు, అనేక పర్వదినాలు ఉన్నాయి. ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు 6 నుంచి 15 వరకు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠం జరుగుతాయి. ఈ సంవత్సరం విశేషంగా శతచండీ పారాయణ చేస్తున్నాం. 100 సార్లు చండీ పారాయణ చేసి చండీ హోమాలు చేస్తాము. ప్రతిరోజు వారాహి మంత్రహోమాలు, అనేక రకాల మంత్ర సాధనలు జరుగుతాయి. ఈ వివరాలన్నీ కూడా మీకు రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత వీడియోలు అందజేస్తాను నేను, చూడండి. ఇవన్నీ ఇందులో శతచండీ హోమం కానీ వారాహి పూజలు ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుంటాను. 4 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు. ఓ తెలియని భయం ఉంటుంది, ఏం జరుగుతుందో ఏమవుతుందో అని తెలియని భయం ఉంటుంది. గంభీరంగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. సముద్రం ఎంత గంభీరంగా ఉంటుంది, పైకి చూడడానికి చాలా గంభీరంగా ఉంటుంది. లోపల అలలు, సుడిగుండాలు, జంతువులు రకరకాలుగా ఉంటుంది లోపలంతా. అలాగా మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత వ్యతిరేకత ఉన్నా, ఎన్ని చికాకులున్నా, ఎన్ని సమస్యలున్నా నవ్వుతో కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అందరిని నవ్విస్తూ కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. మీకుండే సమస్యను మీరు బయటికి చెప్తే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కింద మీద పడి భయపడిపోతారు, రేపటి రోజు ఎలాగా అని చెప్పని. మీకుండే సమస్యలు మీ మనసులో మీరు అదిమి పెట్టుకొని మీ బాధని, కోపాన్ని, అన్నిటి వ్యతిరేకతని కంట్రోల్ చేసుకుంటూ సంతోషాన్ని అందరికీ పంచిపెడుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు అందులో మీరు విజయం సాధిస్తారు. గౌరవప్రదంగానే కాలం గడుస్తుంది. 10వ తారీఖు తర్వాత కొంచెం అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతుంది మీకు. అప్పటిదాకా ముఖ్యంగా 4, 5, 6 తారీఖుల్లో పరీక్షా కాలమా అన్నట్టుగా ఉంటుంది. అందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఎందుకు సమస్య వచ్చింది, ఎందుకు సమాధానం చెప్తున్నాము, ఏం చెప్తున్నాము, ఎలా చెప్తున్నాము, ఎలా చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. తర్వాత క్రమంగా సర్దుకుంటుంది. ముఖ్యంగా 4, 5, 6 తారీఖుల్లో చాలా జాగ్రత్తగా సమాధానం చెప్పండి. మీరు చెప్పే సమాధానం 10 ప్రశ్నలకు కారణం అవ్వకూడదు. 10 ప్రశ్నలకు ఒకే సమాధానం చెప్పాలి. మీ ఒక్క సమాధానం 10 ప్రశ్నలు క్రియేట్ చేయకూడదు. నువ్వు 4 విధాలు చేయటం అంటారు కదా, అలా. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ 3 ఆఫ్ కప్స్ బాగుంది, present 6 of pentacles, future 4 of pentacles. మీ పాస్ట్లో బాగుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఫ్యామిలీ మెంబర్స్ కలవడము, గెట్ టుగెదర్లు, ఫంక్షన్స్ ఇవన్నీ కూడా చాలా అనుకూలమైన ప్రశాంతమైన వాతావరణం కాలం బాగుంది. ప్రజెంట్లో కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు చెప్పాక 4, 5, 6 తారీఖులు మాట్లాడొద్దు ఎవరిని చెప్పి 6, 4 నుంచి ఈ 4, 5, 6 తారీఖుల్లో డిసప్పాయింట్మెంట్ ఏదైనా జరిగే అవకాశం, అనుకున్నది జరిగేది వేరుగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కానీ ఇంకేదైనా కానీ మీకు రావాల్సింది పక్క వాళ్ళు పట్టుకుపోవడం, ఇవ్వాల్సింది ఇవ్వకపోవడం, కొంత ఇబ్బందికర వాతావరణం, మానసిక ఒత్తిడి సూచించేటువంటి సందర్భాలు, మనోవేదన కలిగించే సందర్భాలు అనేకం జరుగుతాయి. ఫ్యూచర్లో కూడా మీరు చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ప్యాకప్ అయిపోయి ఉంటారు, బిజీ బిజీ అవుతారు. మీ గురించి మీరు ఆలోచించుకునే టైం కూడా మీకు ఉండదు, అన్నం తినే టైం కూడా మీకు ఉండదు, అంత బిజీ అయిపోతుంది ఫ్యూచర్లో. సహనంతో ఉండండి, జాగ్రత్తగా పరిస్థితి బేరీజు వేసుకుని నిర్ణయాలు తీసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా డెత్ కార్డు తీసుకోవాలి. 3 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, గౌరవం లోటు ఉండదు, ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. సామాజికంగా మీకు వస్తుంది అనుకుంటే రాకుండా పోయే అవకాశం ఉంటుంది. మీరు చాలా ఖచ్చితంగా వీళ్ళు నా కోసం ఎంత దూరమైనా వస్తారు అనుకున్న వాళ్ళు అకస్మాత్తుగా హ్యాండ్ ఇచ్చేస్తారు. మీకు సహాయ నిరాకరణ ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఎక్కువగా ఎవరి మీద ఆధారపడకుండా మీ సొంతంగా మీ పనులు చేసుకునే ప్రయత్నం చేయండి. అతిగా ఎవరి మీద ఆధారపడద్దు, మోసపోవద్దు. అయిన వాళ్ళే మోసం చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎవరైతే గుడ్డిగా మీరు నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఇంకేదైనా కానీ గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు. ఇదే ముఖ్యమైనటువంటి సూచన. ప్రతిదీ మీరు గమనించుకోండి, ఏం జరుగుతుందో చూసుకుంటూ ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? చారియట్, స్తబ్దంగా కాలం భారంగా ఉంటుంది. మీరు చెప్పిన ఈ 4, 5, 6 తారీఖులు మళ్ళీ కనబడుతున్నాయి. ఈ 4 రోజుల తర్వాత క్రమంగా పుంజుకుంటారు. మొదటి వారం అంతా కూడా అంత ఎంకరేజింగ్గా ఏముండదు, చప్పగా భారంగా సాగిపోతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీ 10వ తారీఖు లోపలనే ఏదైనా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కొంత అనుకూలమైన కాలమే. కొత్త టెక్నాలజీ, కొత్త ప్లేసు, కొత్త వాళ్ళంతా కూడా కొంచెం పర్వాలేదు, సర్దుకుంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ten of pentacles. బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ప్రశాంతంగా పీస్ఫుల్గా వ్యాపారం చేసుకుంటారు, గౌరవంగా ఉంటుంది. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? King of cups. ఎటువంటి ఫైనాన్షియల్ హర్డిల్స్ ఏమి ఉండవు. ప్రశాంతంగా ఫైనాన్షియల్గా బాగానే ఉంటారు. సరిపడిన డబ్బు ఉంటుంది, మీకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Two of cups. మీకు ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. మీ మీద డిపెండ్ అయిన వాళ్ళు లేదా బాగా కావాల్సిన వారు సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ కోసం మీరు కొంత డబ్బు ఖర్చు పెట్టడం కానీ సమయం కేటాయించవలసి రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం కావాల్సిన వాళ్ళకి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven of cups. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. వాస్తవంలో జీవించండి, అతిగా ఊహించుకోవద్దు. మీ శక్తి సామర్థ్యాలు కానీ దొరికే సహాయం కానీ వచ్చే లాభాలు కానీ ఏది ఎక్కువ ఊహించుకోవద్దు. అనుకున్న దాంట్లో మీకు 70% 60% మాత్రమే ఉంటుంది. రావాల్సిన దాంట్లో అంతే వస్తుంది. కొంచెం కాంప్రమైజ్ లైఫ్ లీడ్ చేయాలి, గుర్తించండి అది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంపరర్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్. మగవారు పర్వాలేదు, మీ గౌరవం మీరు కాపాడుకోండి. గౌరవం ఇస్తారు, కానీ ఇచ్చిన గౌరవం ఎలా కాపాడుకోవాలి అంటే మీకు రబ్బర్ స్టాంప్ కింద ఉండదు మీ పరిస్థితి. అన్నీ మీకు చెప్పి చేస్తారు, కానీ మీ పర్మిషన్ ఏం తీసుకోరు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పర్మిషన్ తీసుకోరు ఎవరు. ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని. ఇచ్చిన గౌరవం నిలబెట్టుకొని పుచ్చుకోండి. సలహాలు ఇవ్వద్దు ఎవరికి. మీ లైఫ్ గురించి మీరు ఆలోచించండి, లైఫ్ ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. ఆడవారికి కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏముండదు, బాగానే ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఏముండవు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని కలతలు వచ్చే అవకాశం ఉంటుంది. సమీప బంధు వియోగాలు బాగా కావాల్సిన ఎవరైనా అకస్మాత్తుగా జరిగే అవకాశం ఏదైనా ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఆరోగ్యపరంగా మీకు కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అనుకున్నాం కదా. అందువల్ల కొంత సమీప బంధు వియోగాలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటారు, ప్రెషర్ ఉంటుంది, కొంచెం విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, తట్టుకోవాలి. వైవాహిక జీవితంలో సహనంతో ఉండడం చాలా అవసరం. సంతానపరంగా కూడా కొంత నెగిటివ్గా కనబడుతోంది. నరఘోష కానీ అనారోగ్యాలు కానీ ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా స్త్రీ సంతానానికి సంబంధించి కొంచెం అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా రావడం కానీ ఇలాంటివి కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలకి ఇండివిజువల్గా బాగుంది, గౌరవప్రదంగా ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కానీ మ్యారేజ్ సెటిల్ అవ్వడం కానీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. Dhanishta వాళ్ళకి ఎలా ఉంటుంది?
సన్. ఉత్తరాషాఢ వాళ్ళు పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. ప్రశాంతంగా కాలం సాగిపోతూ ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటే ఎవరి విషయం ఏం తలదూర్చరు మీరు. అనుకూలమైన కాలమే. శ్రవణం వాళ్ళు కొంత ఎదురు చూస్తూ ఉండాలి. మంచి మార్పుల కోసం, మంచి అనుకూల వాతావరణం కోసం ఎదురు చూడాలి. ఇంచు 10వ తారీఖు తర్వాత మీకు కొంత అనుకూలత ప్రారంభమవుతుంది. ఎప్పటిదాకా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ధనిష్ట వాళ్ళు పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది. ఏదో రకంగా moral support, physical support, financial support ఉంటుంది. Family, head of the family ఎవరు ఉంటారు వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 of swords. ఒకసారి మీ జాతకం చూపించుకొని పరిహారాలు చేయించుకోండి, లేదా నవగ్రహాలు ప్రదక్షిణం చేయించుకోండి, నవగ్రహాలు హోమం చేసుకోండి, నవగ్రహ పాశుపతంతో హోమం చేయించుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? Knight of swords. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. వీరభద్రుని ఆరాధన చేయండి, లేదా శివాలయాన్ని వీరభద్రుని పూజ చేయించుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? Knight of cups. ఇంకా కార్డు తీసుకుందాం. 9 of cups. ప్రత్యేక పరిహారం అయితే అక్కర్లేదు. నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి చాలు, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. నవగ్రహ పాశుపత హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా మనం జూలై 3వ తారీఖున మన devaprasna కార్యాలయం చేస్తాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే వారాహ్యమ్మ పూజల గురించి వివరాలు చేస్తాను చూడండి. వారాహ్యమ్మను ఆరాధించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.